Welcome to journalist M N R. Telugu రాష్ట్రాల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి ఒక అద్భుతాన్ని చేసి చూపించారు పవన్ కళ్యాణ్. జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఒక మంచి పని ఈరోజు వందలాది మంది రైతుల జీవితాల్లో ఆనందాన్ని నింపింది. కాకినాడ సెజ్కి సంబంధించి సుమారు రెండు వేలకు పైచిలుకు ఎకరాలనేవి అలా ప్రభుత్వ ఆధీనంలోనే పడి ఉన్నాయి. అక్కడ సెజ్ అంటే స్పెషల్ ఎకనామికల్ జోన్కి ఏర్పాటు కోసం దశాబ్దాల క్రితం రైతుల నుంచి భూముల్ని సేకరించి పెట్టుకున్నారు. అయితే అనుకున్న లక్ష్యాన్ని సాధించడం ఇంతవరకు జరగలేదు. వాటిని తమకి ఇప్పించవలసిందిగా కూడా స్థానికంగా ఉన్నటువంటి సుమారు పదిహేను వందల మందికి పైగా రైతులు ప్రభుత్వానికి విన్నవించుకుంటూ గత దశాబ్దాలుగా వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి వల్ల కానీ, లేకపోతే గతంలో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వల్ల కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కూడా కానటువంటి పనిని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి నిర్ణయం చొరవతో సుసాధ్యమైంది. ఇది నిజంగా జనసేన పార్టీ సాధించినటువంటి విజయాల్లో ఒక విజయంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు కీలక ఎన్నికల ముందు ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ వద్దకు రైతులు వచ్చి తమ యొక్క గోడును వెళ్ళబోసుకున్నారు. అయ్యా, మేము మా పేరు మీద ఉన్నటువంటి భూములు మాకు ఇవ్వడం కోసం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, అమ్ముకోవడానికి వీలు లేకుండా ఉంది, పిల్లలకి చదివించుకోవడానికి కూడా ఇది అమ్మకాలు జరిగే పరిస్థితి కనిపించట్లేదు, వయసు వచ్చినటువంటి పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామన్నా కూడా అమ్ముకునేందుకు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయంటూ కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రచారంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి కాకినాడ సెజ్ పరిధిలో ఉండేటటువంటి వందలాది మంది రైతులు వచ్చి తమ యొక్క గోడును వెళ్ళబోసుకున్నారు.
అదే రీతిగా మరి ఇన్ని సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి మేము భరించుకుని వస్తున్నాం. ఈ భరాయింపు మాకు ఇప్పటికైనా ఈ ముక్కు ఈ ముక్తి కల్పించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదే రీతిగా మరి మాకు రైతులు అందరూ ఎంతో నష్టపోయి ఉన్నాం. మా మాకు మా రిజిస్టర్లు రిజిస్టర్లు ఇచ్చేయండి, మాకు ఇవ్వాలని కుదరదు. మా పిల్లలు పెళ్లి చేసుకోవాలంటే మీకు రిజిస్టర్ లేని భూములు మీకు ఎలా జరుగుతాయి? మీకు ఆ భూమి మీకు హక్కు లేదు. ఎస్ఈజెడ్ వాడు కొనేసాడు మీకు అని మాకు చెప్తున్నారండి. ఎస్ఈజెడ్ మా భూమి ఎస్ఈజెడ్ వాడు మీ అమ్మని దాన్ని కొండ వేయటని మేము గొగ్గోలు పెడుతున్నాం. దీని కారణం సహాయం చేయమని అడుగుతున్నాం.
అప్పుడు చాలా పాజిటివ్గా స్పందించారు పవన్ కళ్యాణ్. అన్నీ అనుకూలించి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామంటూ వాళ్ళకి రైతులకు హామీ ఇచ్చారు.
మీకు నేను ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ కాకినాడ ఎస్ఈజెడ్ బాధితులకు అండగా ఉంటుంది. మీ తరపు నేను పోరాటం చేస్తాం. అలాగే దీన్ని ఒక బలమైన సామరస్యపూర్వకమైన పరిష్కారాన్ని బలంగా తీసుకొద్దాం. ఎలాగనేది నాకేంటంటే వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ దిగేదాకా లోతు తెలియదు కాబట్టి తినేదాకా రుచి తెలియదు కాబట్టి, దిగేదాకా లోతు తెలియదు కాబట్టి నాకు ఎస్ఈజెడ్ని మరింత కూలంకషంగా ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఎందుకంటే నేను కూర్చి కూర్చొని వాళ్ళందరినీ తగి తన్నేస్తాను తరిమేస్తానంటే మనం అలాంటి కాదు. అప్రజాస్వామికంగా మాట్లాడితే మనం బలం కోల్పోతాం. మన నైతిక బలం కోల్పోకుండా మన రాజ్యాంగపరంగా మనకు ఇచ్చిన హక్కుల్ని సాధించుకునేలాగా ఎలా చేద్దాం అనేది దీని మీద ఒక చాలా స్పష్టమైన అవగాహన నాకు ఉంది. కాబట్టి దీన్ని ఎంత ఆచరణలో ఎంత తీసుకెళ్ళగలం ముందుకి అని చెప్పి నాకు బలమైన అవగాహన ఉంది. కొంచెం మీరు నాకు సమయం ఇచ్చి మీరందరూ కలిసికట్టుగా ఏకీకృతమై మీరు ఒక్క ఏకతాటిపైన ఉంటే దీనికి చాలా బలమైన పరిష్కారం నేను తీసుకొస్తాం, జనసేన పార్టీ తీసుకొస్తాం. ఎందుకంటే రైతు కన్నీరు దేశానికి మంచిది కాదు, దేశానికి క్షామం, అది క్షేమం కాదు.
ఇచ్చిన హామీని ఇప్పుడు నిలబెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని, అంటే రైతులకు మేలు చేసేటటువంటి ఈ భూముల వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడు గారితో, ముఖ్యమంత్రితో చర్చించారు. ముఖ్యమంత్రి ఇమీడియట్గా దీనికి సంబంధించినటువంటి న్యాయం జరిగేందుకు స్థానికంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ముఖ్యమైనటువంటి ఆదేశాలు పాస్ చేశారు. సంబంధిత మంత్రి కూడా దీనిపైన యాక్టివ్గా చొరవ తీసుకున్నారు. కట్ చేస్తే సుమారు రెండు వేల పైచీలకు ఎకరాలు భూమి పదిహేను వందల మంది రైతులకు అందజేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం కూడా ఏంటంటే, ఈ రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా లేకుండానే ప్రభుత్వమే ఉచితంగా రైతులకు తిరిగి వారి యొక్క భూముల్ని అందజేసే ఏర్పాటు కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో జరిగింది. సో ఇది ఖచ్చితంగా అందరూ అభినందించాల్సినటువంటి విషయం. మరీ ముఖ్యంగా కాకినాడ సెజ్ పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాలకు సంబంధించినటువంటి రైతుల జీవితాల్లో చాలా వెలుగులు నింపారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి.